నమస్తే, Journalist TV news కి స్వాగతం. ఆక్రమణలకు గురైన చెరువులు, కుంటలకు పునర్వైభవం తీసుకొచ్చేందుకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తున్న అడుగులకు ప్రజలు మద్దతు ఇస్తుంది. ఇక రేవంత్ రెడ్డి సర్కార్ హైడ్రా ఏర్పాటు వలన అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వేధింపులు కాకుండా ఆక్రమణలపై పగడ్బందీగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని, ఒక ప్రాంతానికి పరిమితమై ఆక్రమణలు తొలగిస్తే ప్రజలు హర్షించే అవకాశాలున్నాయని, ఎక్కడ పడితే అక్కడ భవనాలను కూల్చడం వలన హైడ్రాపై కొందరు వ్యక్తులు ముప్పేట దాడి చేస్తున్నారు. దశాబ్దాల నుంచి ఆక్రమణల చెరువులో కనుమరుగు అయిన చెరువులను పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని రేవంత్ సర్కారు అడ్డంకులకు ఎదురైన ఎదురొడ్డి హైడ్రా సహాయంతో నీటి ప్రవాహానికి అడ్డంగా ఉన్న నిర్మాణాలను నేలకూల్చాల్సిందే. హైడ్రాతో హైరానా పడుతున్న అంశాలపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
హైదరాబాద్లో ఆక్రమణకు గురైన చెరువులు, కుంటలు, కాలువల్ని తిరిగి పునరుద్ధరించే కార్యక్రమంలో ఏర్పాటైన హైడ్రా కాస్త రాష్ట్రంలో వివిధ జిల్లాలలో హైడ్రా తోటి బూచి చూపిస్తున్నారు. వాస్తవంగా కొన్ని సంఘటనలు హైడ్రా పనితీరుని కొంత ప్రశ్నించే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే హైడ్రా విషయంలో కేవలం హైదరాబాద్ పరిధిలో పూర్తిగా నాలాలు, చెరువులు, కుంటలు మాయమవుతున్న సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా అన్ని జిల్లాలు విస్తరించాలంటూ వివిధ ప్రాంతాలలో డిమాండ్లు నెలకొందని చెప్పవచ్చు. కానీ హైడ్రా పరిధి కేవలం హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధి అని సాక్షాత్తు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ప్రకటించారు. కానీ ప్రభుత్వంలో కొన్ని అంశాలు కావచ్చు, లేదా ప్రతిపక్ష పార్టీల ఆరోపణలు కావచ్చు, మొత్తం మీద హైడ్రా దూకుడు కొంచెం తగ్గిందని చెప్పవచ్చు. కానీ హైడ్రా మాత్రం ఎప్పటికీ భవిష్యత్తులో ఎన్ని దశాబ్దాలైనా కూడా అదే పరంపర కొనసాగితే తప్ప భవిష్యత్తులో చెరువులకు, నాలాలకు రక్షణ లేని పరిస్థితి మాత్రం నెలకొనే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే హైడ్రా కూడా ఏకపక్షంగా హైదరా జిహెచ్ఎంసీ పరిధి ఎంత ఉందో ఆ ప్రాంతాలలో అడపాదడపా ఇష్టానుసారంగా నిర్మాణాలు కూలగొట్టకుండా ఒక సిస్టమేటిక్గా ఒక చెరువు దగ్గర నుంచి మొదలుపెట్టిన హైడ్రా పనితీరు మరో చెరువు పోయేంత వరకు కూడా ఆ మధ్యలో ఏదైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో లేదా ఆక్రమణలు ఉన్నాయో వాటిని తొలగిస్తూ పోతే ప్రజల్లో కూడా ఒక అవగాహన ఏర్పడుతుంది. అంటే చెరువు మధ్యలో ఉన్న కాలువల్ని కబ్జా చేయటం వల్లనే హైదరాబాద్ని కూల్చేసింది అని ఒక ఇండికేషన్ వచ్చే అవకాశం ఉంది. కానీ హైడ్రా కొంత దూకుడు పెంచే ప్రయత్నంలో వివిధ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలని లేదా కొన్ని ఆరోపణలు వచ్చిన వాటిని తొలగించే ప్రయత్నం చేస్తుంది. కానీ అది కాకుండా ఒక సిస్టమేటిక్గా ఒక పైన చెరువు నుంచి దిగువ చెరువు అంటే ఒక 18, 20, 30, 40 చెరువులు అలుగులు పోస్తూ ఒక చెరువు నిండిన తర్వాత ఇంకో చెరువు, అలా కాకతీయుల కాలంలో అయితే నిజాం నవాబుల కాలంలో నిర్మించిన చెరువుల స్థితిగతులు పూర్తిగా పరిశీలించి ఏదైతే అప్స్ట్రీమ్లో ఉన్న చెరువు నిండితే దిగువలో ఉన్న చెరువుకి నీరు రావటానికి అడ్డంకులు, ఆ అడ్డంకులు ఎన్ని ఉన్నాయి, ఏ మేర ఆక్రమణకు గురయ్యాయి, ఎంతవరకు తొలగిస్తే ఈ నాలాల ఆక్రమణలు పూర్తిగా పోయే అవకాశం ఉంది. ఒక సిస్టమాటిక్ వ్యవస్థను కనుక మనం మెయింటైన్ చేయగలిగితే ప్రజల నుంచి ఒక వ్యతిరేకత వచ్చే అవకాశం అనేది వాస్తవంగా హైదరాబాద్లో అమలవుతున్న హైడ్రా విషయంలో 90% మంది ప్రజలు హర్షిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడో దగ్గర అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయకపోతే ఇక భవిష్యత్తులో చెరువులు నాలాలు అనే అంశాన్ని కేవలం పుస్తకాలలో చదువుకుంటానికి తప్ప ప్రత్యక్షంగా చూసే అవకాశం లేదు. కాబట్టి ఎవరు ఎంతటి వారైనా రాజకీయ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఎంత దమ్మున్న వాళ్ళైనా అవసరమైతే హైడ్రా సిస్టమేటిక్గా వ్యవహరిస్తూ ఆక్రమణ తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విషయంలో సామాన్య ప్రజల నుంచి ఉన్నత స్థాయి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా హైడ్రా పనితీరును హర్షిస్తున్నారు. కానీ ఇష్టానుసారంగా వ్యవహరించడం కూడా కొంత గందరగోళానికి, ఆరోపణలకు, ప్రత్యారోపణలకు దారితీస్తుంది. కాబట్టి ఒక నిజాయితీ, ఒక నిబద్ధత గల అధికారిగా కొనసాగుతున్న ఏవి రంగనాథ్ ఇప్పటికైనా ఓ సిస్టమ్ని బిల్డప్ చేసుకుని ఆ సిస్టమ్ ద్వారా ఒక్కొక్క చెరువు ఒక్కొక్క చెరువు ఒక్కొక్క చెరువును టార్గెట్ చేసుకుంటూ ఒక 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, కానీ ఆ మున్సిపాలిటీ పరిధిలో 2 బిల్డింగ్లు, ఈ మున్సిపాలిటీ పరిధిలో 2 బిల్డింగ్లు ఇలా కొట్టుకుంటూ పోవడం వల్ల ఏంటంటే ఒక ప్రజలలో ఒక అభద్రతా భావం అనేది నెలకొనే అవకాశం ఉంది. కాబట్టి అటు హైకోర్టు అంశాలు పనిలో తీసుకొని, ఇది ప్రభుత్వ సూచనలు పనిలో తీసుకొని ఒక చెరువుని టార్గెట్ చేస్తూ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న వాటన్నింటినీ కూడా డిస్మెంటిల్ చేసే పని కనుక కొనసాగితే ప్రజలలో ఒక భయం అనేది పోయే అవకాశం ఉంది. కానీ ప్రజల్లో ఉన్న కొంత భయాన్ని కొన్ని రాజకీయ పార్టీలు బలవంతంగా చొప్పించడం వల్ల కూడా కొంచెం చేసే పని కొంచెం అయితే ప్రచారం విస్తృతంగా కొనసాగటం వల్ల కూడా రేపు హైడ్రా వస్తుందట, ఈరోజు హైడ్రా వస్తుందట, ఇది కూలగొడతాట, అది కూలగొడతారని ఒక అసత్య ప్రచారంతో ప్రభుత్వాన్ని బదనాం చేసే పని కొనసాగుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా ఇతరత్ర మంత్రులు, లేదా జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ లాంటి వాళ్ళు ఒక సిస్టమ్ని బిల్డప్ చేసుకుని ఆ సిస్టమ్ ద్వారా ఆక్రమణలను, అక్రమ నిర్మాణాలను తొలగించే ప్రయత్నం చేస్తే తప్ప హైడ్రాకు వచ్చిన మంచి పేరు లేదా ఇప్పుడు వస్తున్న కొంత చెడుని అధిగమించే అవకాశం లేదు. ఈ నేపథ్యంలోనే ఏవి రంగనాథ్ పనితీరుని మనం గతంలో ఖమ్మం జిల్లాలో కూడా చూసాం. రూల్కి విరుద్ధంగా ఏ మాత్రం కూడా అడుగు వేయడు, వేయటానికి కూడా అధికారులను ప్రోత్సహించడు. అటువంటి అధికారి కనుసన్నల్లో హైడ్రా పనితీరు మరింత మెరుగు కావాలని Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దాంతోపాటుగా ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న పరిధి ఎక్కువ కాబట్టి అక్కడ ఒక రెండు, అక్కడ ఒక రెండు కూలగొట్టి ప్రజలలో ఒక కొత్త భయాన్ని క్రియేట్ చేయకుండా ఒక సిస్టమేటిక్ని వ్యవహరిస్తూ ఒక చెరువుని టార్గెట్ చేస్తూ ఆ చెరువుని ఫుల్ఫిల్ చేస్తూ, అంటే ఆ చెరువు ఆక్రమణలన్నింటి కూడా తొలగిస్తే అది ఐకాన్గా చూపిస్తూ ఇది గతంలో ఉన్న చెరువు, ప్రస్తుతం హైడ్రా పనితీరు వల్ల ఈ చెరువు ఈ రకంగా ఆక్రమణ తొలగించి పూర్తి స్థాయి నీటి మట్టం నిల్వ చేసే సామర్థ్యానికి తీసుకొచ్చాం. ఇదే తరహాలో ఇంకొక 100 చెరువులు, 120 చెరువులు ఉన్నాయి, వీటన్నిటి కూడా అలాగే తీసుకొస్తాం అని ఒక ఇండికేషన్ కనుక పబ్లిక్ ఇవ్వగలిగితే లేదా న్యాయస్థానాలకు విషయాన్ని విపులీకరిస్తే హైడ్రా అనేది నిర్మాణానికి ఒక సార్థకత ఏర్పడుతుంది. అందువల్ల ఇప్పటికైనా ప్రభుత్వం కానీ, హైడ్రా కమిషనర్ కానీ, జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఒక సిస్టమ్ని బిల్డప్ చేస్తే ఆ సిస్టమ్ ప్రకారం హైడ్రాని మరింత మెరుగుపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే హైడ్రా కనుక ఇప్పుడు కూడా మేల్కొనకపోతే, హైడ్రా మరో 4 అడుగులు వెనక్కి వేస్తే ఇక భవిష్యత్తులో నీటి మట్టం పెరగటం సాధ్యం కాదు. ఇలాగే వరదలు, ప్రళయాలు వచ్చేసి మొత్తం హైదరాబాద్కున్న ఒక విశిష్టతని పూర్తిగా దిగజార్చే అవకాశం ఉంది. కాబట్టి హైడ్రా 80% తగ్గద్దు, హైడ్రా ఇంకా ముందుకు వెళ్ళాలి. కానీ సిస్టమ్ డిస్టర్బ్ కాకుండా ప్రజలలో ఉన్న భయాందోళన తొలగిస్తూ కేవలం ఏదైతే అక్రమ నిర్మాణాలు అనేది ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి ఒక ప్లాన్ ప్రకారం వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తే హైడ్రా రాష్ట్రంలోనే, రాష్ట్ర చరిత్రలోనే ఒక ఐకాన్గా మిగిలే అవకాశం ఉంది.